హాయ్ అండి, welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో ఎప్పుడు పిల్లలకు పొటాటో తోటి ఫింగర్ చిప్స్ అలాంటివే చేసి ఇస్తుంటాం. కాకపోతే ఈరోజు మన ఛానల్లోనండి పొటాటో అలాగే ప్రోటీన్ రిచ్గా ఐరన్ రిచ్గా ఉండే పాలకూరతోటి ఈరోజు పాలక్ పొటాటో మసాలా పకోడీని తయారు చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇవి రెడీ చేసి ఉంచితే ఇక ఆవురు ఆవురుమంటూ తింటారు, ఎప్పుడు ఇవే చేసి పెట్టమంటారు. సో ఆకుకూరలు తినని పిల్లలకు ఇలాగా తయారు చేసి మనము పకోడీ రూపంలో ఆకుకూరను పెట్టేయచ్చు. దీనికోసం మనకు కడిగేసి ఉంచుకున్న ఒక కట్ట పాలకూర, కొద్ది కొత్తిమీర, అలాగే ఒక రెమ్మ కరివేపాకు, ఒక 2 పచ్చిమిరపకాయలు. ముందుగా పాలకూరను బాగా కడిగేసుకొని దీనిని కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఆ తర్వాత పీల్ తీసిన ఒక 2 పొటాటోస్ను తీసుకొని మనము ఫింగర్ చిప్స్ కోసము ఎలా కట్ చేసుకుంటామో అలాగా ఈ పొటాటోను ముక్కలు ముక్కలుగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ పొటాటో ముక్కలను పాలకూర తీసుకున్న బౌల్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలను ఇలా పొడవుగా అడ్డంగా కట్ చేసేసుకొని అవి కూడా పాలకూర ఉన్న బౌల్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర, కరివేపాకును సన్న వీటిని కూడా కడిగేసి కట్ చేసేసుకొని మనం రెడీగా ఉంచుకున్న పాలకూర పొటాటో బౌల్లోకి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ తీసుకొని పొడవుగా సన్నగా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా పాలకూర వేసిన బౌల్లో వేసేసుకొని దీనికి తగినంత సాల్టు, ఒక పావు టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పావు టేబుల్ స్పూను కారం పొడి, కొద్దిగా కసూరి మెంతి, ఆ తర్వాత కొద్దిగా ధనియాలు, కొద్దిగా సోంపు తీసుకొని కచ్చాపిచ్చాగా దంచేసుకొని ఇలాగ తయారు చేసుకున్న ఈ కచ్చాపిచ్చ ధనియాలు సోంపును రెడీగా ఉంచుకున్న పాలకూర పొటాటో మిశ్రమంలో వేసేసి, మసాలా పకోడీ అన్నాను కాబట్టి మ్యాగీ మసాలా పొడిని తీసుకొని కొద్దిగా అంటే ఒక పావు టేబుల్ స్పూన్ అంత వేసేసుకొని ఇవి బాగా అంతా కలిపేసుకొని పొటాటో, పాలకూర, మనం వేసిన ఉప్పు కారం అన్నీ బాగా కలిపేసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి 5 నిమిషాలు పక్కన ఉంచేసుకోవాలి. 5 నిమిషాల తరువాత కొద్ది కొద్దిగా శనగపిండిని యాడ్ చేసుకోవాలి. మరీ శనగపిండి ఎక్కువ వేసుకోకూడదు, మరీ తక్కువగా వేసుకోకూడదు. సో శనగపిండిని కొద్దిగా వేసుకొని 1 టేబుల్ స్పూను బియ్యం పిండి వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. కలిపేసిన తరువాత మనకు ఇంకా కొద్దిగా తక్కువ శనగపిండి పడితే శనగపిండిని వేసుకొని ఇక వాటర్ వెయ్యకుండా మొత్తము పకోడీ కోసము ఈ ఆకుకూరలో ఉన్న వాటరే సరిపోతుంది కాబట్టి ఇక వాటర్ వేయకుండా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న దీనిని బాగా వేడెక్కిన ఆయిల్లో కొద్ది కొద్దిగా పకోడీలాగా వేసేసుకొని మీడియం టు లోలోనే వేపేసుకోవాలి. ముందుగా ఒకవైపు బాగా వేగిన తరువాత రెండవ వైపుకు షిఫ్ట్ చేసేసుకొని మీడియం టు లోలో ఈ పాలకూర పొటాటో మసాలా పకోడీలను గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, అంటే పొటాటో బాగా వేగేసి మనకు గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలాగా వేపేసుకున్న వీటిని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇక మిగిలిన పిండినంతానండి ఇలాగే వేసుకొని మీడియం టు లో, లో టు మీడియంలో పొటాటోస్ అన్నీ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేపేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఎప్పుడు చేసేలా కాకుండా ఇలాగా పాలకూర పొటాటో మసాలా పకోడీ చేసి పెట్టడం వలన పిల్లలు ఔరౌరమంటూ తింటారు, ఎప్పుడు ఇలాగే తయారు చేసి ఇవ్వమంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇది మీరు అన్నంలో అయినా తినొచ్చు, డైరెక్ట్గా అయినా తినొచ్చు, లేదు అంటే ఇలాగ సాస్తో అయినా తినొచ్చు, అదంతా మీ చాయిస్. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.